కోడి గుడ్డు మాత్రమే పెట్టగలదు, కోడి కోడిని పెట్టలేదు కదా. కోడి గుడ్డు పెట్టాలి, దాన్ని హ్యాచ్ చేయాలి, మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి కోడి కింద తయారు చేయాలి.
కోడి గుడ్డు ఎలా పెడుతుంది? పెట్టాక ఎన్ని రోజులు పొదిగించాలి? పిల్లలు ఎప్పుడు వస్తాయో వైసీపీ నేతలనే అడగాలి. IT శాఖ మంత్రిగా తన వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ గుడివాడ అమర్నాథ్ చెప్పిన గుడ్డు కథ అప్పట్లో పెద్ద ఎత్తున హేళనకు గురైంది. ఇంతకీ అప్పట్లో ఆయనేం చెప్పారంటే, కోడి గుడ్డును పెట్టగలదుగాని కోడిని పెట్టలేదుగా. ఆంధ్రప్రదేశ్లో కోడి గుడ్డును పెట్టిందని దానిని పొదగాలి, అది కోడి కావాలి, పిల్లలు పెట్టాలి, పెరిగి పెద్దవ్వాలి అని చెప్పుకునేవారు. అందులోని లాజిక్ కనీసం ఆయనకైనా అర్థమైందో లేదో కాని జగన్ 5 ఏళ్ల హయాంలో రాష్ట్రంలో కోడి గుడ్డూ పెట్టలేదు, పొదగాలేదు, పిల్లలు కాలేదు, అవి పెరిగి పెద్ద కాలేదు. ఇలా కాకమ్మ కథలు చెప్పడానికి మాత్రం వైసీపీ నేతలు ముందుంటారు. 5 ఏళ్ల కాలంలో వైసీపీ హయాంలో పరిశ్రమలు రాలేదు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, పానీపూరి సెంటర్లు, జిలేబీ సెంటర్లకు మాత్రం ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దావోస్ ఎందుకు వెళ్లలేదంటే చలిగా ఉందని వెళ్లలేదనేవారు నాటి గుడ్డు మంత్రిగా ఫేమస్ అయ్యారు పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్. ఈయనకు జగన్ అంటే ఎంతో అభిమానం. ఆయన కోసం ఎవరిని తిట్టమన్నా తిట్టేవారు. వైసీపీలో ఫైర్ బ్రాండ్ కమ్ జగన్ వీర విధేయత ముద్ర ఉన్న నాయకుడిగా ఎదిగారు. అప్పుడు మంత్రి పదవికైనా, ఇప్పుడు విశాఖ జిల్లా పార్టీ అధ్యక్ష పదవికైనా ఈ ఫార్ములానే వర్కౌట్ అయిందన్నది ఒక అభిప్రాయం. అదంతా డిఫరెంట్ స్టోరీ. కానీ పార్టీ అధిష్టానం దగ్గర ఎంత పలుకుబడి ఉన్నా, ఏ పదవులు నిర్వహించినా ఈ మాజీ మంత్రికి ఓ కేర్ ఆఫ్ అడ్రస్ లేకుండా పోయిందనేది అక్షర సత్యం. 3 రాజధానులంటూ విశాఖ నుంచే పాలన, విశాఖలోనే ప్రమాణ స్వీకారం, విశాఖ అంటే నాకెంతో ఇష్టం, విశాఖను ఎంతో డెవలప్ చేస్తా అంటూ ఊదరగొట్టి ఉత్తరాంధ్ర జనం ఓట్లు కొట్టేద్దామని భావించిన వైఎస్ జగన్కి ఓటర్లు దిమ్మదిరిగే షాకిచ్చారు. రాష్ట్రంలో ఎంపీ సీట్లలో కూటమికి అత్యధిక మెజార్టీ వచ్చిన సీటు విశాఖపట్నం లోక్సభ. అలాగే రాష్ట్రంలోని ఎమ్మెల్యే సీట్లలో అత్యధిక మెజార్టీ వచ్చిన మొదటి 2 సీట్లు గాజువాక, భీమిలి. మొత్తం 15 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 13 చోట్ల కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. విశాఖను పాలనా రాజధాని చేస్తామని, ఆర్థిక రాజధానిగా మారుస్తామంటూ జగన్ ఆడిన డ్రామాలను జనం విశ్వసించలేదు. ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యంత దారుణంగా రికార్డు స్థాయిలో 95,000 ఓట్లతో ఓడిపోయారు. జగన్ హయాంలో అన్ని రంగాలతో పాటు తెలుగువారు గ్లోబల్ లీడర్స్గా వెలుగొందుతున్న IT రంగం కూడా రాష్ట్రంలో కుదేలైంది.
2024 ఎన్నికల సమయంలో వైసీపీ అధినేత జగన్ చేసిన పార్టీ టికెట్ల జంబ్లింగ్ విధానం ఫెయిలైంది. గుడివాడ అమర్నాథ్ది పూర్తిగా పొలిటికల్ ఫ్యామిలీనే. ఆయన తాత ఎమ్మెల్యే, తండ్రి గురునాథరావు ఎంపీ. ఆ వారసత్వంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 2014 ఎన్నికల్లో తొలిసారి వైసీపీ తరపున అనకాపల్లి ఎంపీగా పోటీ చేశారు. గురుశిష్యులుగా ప్రచారంలో ఉన్న అమర్నాథ్, అవంతి శ్రీనివాస్ తొలిసారి ఇక్కడ బరిలోకి దిగారు. ఒకే సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థుల మధ్య హోరాహోరీ జరిగింది. నాడు TDP అభ్యర్థిగా ఉన్న అవంతి శ్రీనివాస్ విజయం సాధించారు. ఇక 2019 ఎన్నికల నాటికి గుడివాడ సీట్ చేంజ్ అయింది. అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా నాన్ లోకల్ సీటులో అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అప్పటి ఫ్యాన్ వేవ్లో వర్కౌట్ అయి గెలవడంతో పాటు జగన్ క్యాబినెట్లో చోటు సంపాదించగలిగారు. ఇక అధికారంలో ఉన్నప్పుడు TDP, జనసేనలపై విరుచుకుపడేవారు. రాజకీయాల్లో లోకల్ కంటే నాన్ లోకల్ నాయకులకే ఎక్కువ వెయిటేజ్ ఉండేది. విశాఖ జిల్లాలో నాన్ లోకల్ నేతలే రాజకీయాల్లో చక్రం తిప్పుతుండడం ఆనవాయితీగా వస్తుంది. విశాఖ జిల్లా అంతా నాదే అన్న రీతినా ఉంటుంది అమర్నాథ్ తీరు. 2024 ఎన్నికల నాటికి మళ్లీ అమర్నాథ్ సీట్ సితారైపోయింది. వివిధ కారణాలతో ఆయన్ని అనకాపల్లి నుంచి మరో సీటుకి మార్చేసింది వైసీపీ అధిష్టానం. ఆఖరి నిమిషంలో ఆయన కూడా ఊహించని విధంగా గాజువాక టికెట్ ఖరారు చేసి షాకిచ్చింది. అసలు ఆయనకు టికెట్ గల్లంతే అనే వార్తల నుంచి గాజువాక సీటు రావడంతో ఆయన అభిమానులు గుడ్డికన్నా మెల్లమేలు అన్నట్టుగా భావించారు. ఇక్కడ TDP గెలుపు ఎంత చర్చనీయాంశమో వైసీపీకి ఎదురైన పరాభవం కూడా అంతే కీలకంగా మారింది. బీసీ, కాపు ఓట్లకు ఎక్కువగా ఉండే గాజువాకలో మొదటి నుంచి TDP కి పట్టు ఎక్కువ. 2019లో pawan kalyan ఓటమి తర్వాత దృష్టి పెట్టిన జనసేన తమ ఓటు బ్యాంకును కూడా బాగా పెంచుకుంది. వీటన్నింటికీ మించి స్టీల్ ప్లాంట్ కోసం పోరాటం వైసీపీలో అంతర్గత రాజకీయాల అమర్నాథ్కు అడుగడుగునా బ్రేకులు వేశాయి. ఈ పరిస్థితిని ముందే ఊహించిన అధిష్టానం ఆదేశాలతో గాజువాకలో పోటీ చేసిన గుడివాడ ఫ్లాప్ షోకు పరిమితమయ్యారు. ఈ క్రమంలోనే తనకంటూ ఒక పర్మనెంట్ నియోజకవర్గం కావాలని సెట్ చేసుకున్నారు. మాజీ మంత్రిగా అనకాపల్లి రాజకీయాల్లో తన ముద్ర వేయగలిగినా వచ్చే 4.5 ఏళ్ల పరిణామాలను ఇప్పుడే అంచనా వేసి అక్కడ అడుగుపెట్టడం సరైంది కాదన్న అభిప్రాయం ఉందట గుడివాడకు. అందుకే భీమిలిపై మనసు పడ్డారు అమర్నాథ్. భీమిలిలో పార్టీ కార్యక్రమాల బిజీలో ఉండగానే వెదకబోతున్న తీగ కాలికి తగిలినట్టు ఓ పాజిటివ్ వైబ్ వచ్చిందంటున్నారు అమర్నాథ్. గతంలోలాగా అమర్నాథ్కి పోటీ లేకుండా పోయింది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం మాజీ మంత్రి, భీమిలి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాస్ అలియాస్ అవంతి శ్రీనివాస్ వైసీపీకి గుడ్ బై చెప్పారు. దీంతో భీమిలి నుంచి తాను పోటీ చేయాలని భావిస్తున్నారు గుడివాడ అమర్నాథ్. కూటమి ప్రభుత్వ హయాంలో 6 నెలల్లోనే విశాఖలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరగటంతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతుండటంతో వైసీపీ అప్రమత్తమైంది. భీమిలిలో పోటీ అంటే మామూలుగా ఉండదు. భీమిలి బాధ్యతలు తీసుకుని దాన్నే సొంత నియోజకవర్గంగా మార్చుకోవాలనుకుంటున్నట్టు అమర్నాథ్ అంటున్నారు. తాను కోరుకున్న సీటు కంటే తనను వెతుక్కుంటూ వచ్చిన సీటు తనకు సేఫ్ అనే భావనలో ఉన్నారు గుడివాడ అమర్నాథ్. అమర్నాథ్కి భీమిలితో అనుబంధం ఉండనే ఉంది. ఆయన తండ్రి గుడివాడ అమర్నాథరావు ప్రాతినిధ్యం వహించిన పెంబర్తి నియోజకవర్గంలో ఇప్పుడు భీమిలి పరిధిలోని మధురవాడ, సింహాచలం వంటి ప్రాంతాలు కలిసి ఉండేవి. సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఇక్కడ ఎక్కువగానే ఉంటుంది. ఆయన అత్తగారిల్లు కూడా భీమిలి. ఇవన్నీ లెక్కేసుకునే మొన్నటి ఎన్నికల్లో భీమిలి సీటు కోసం ప్రయత్నించినా అది సాధ్యం కాలేదు. ఇప్పుడిక ఖాళీ అవ్వడం, చక్కదిద్దే బాధ్యతలు తనకే అప్పగించడంతో దీన్నే అడ్వాంటేజ్ తీసుకుని అమర్నాథ్ భీమిలిలో పాగా వేయాలని భావిస్తున్నారు. 2029 ఎన్నికలకు 4.5 ఏళ్లు సమయం ఉండడంతో అమర్నాథ్ భీమిలిలో పక్కా వ్యూహంతో గెలుస్తారని ధీమాతో ఉన్నారు. గుడివాడ అమర్నాథ్ తెరమీదకు వచ్చి మరోసారి కోడిగుడ్డు కథ చెప్పేశారు. మోడీ భూమి పూజ చేసిన ప్రాజెక్టులన్నిటికీ జగన్ హయాంలోనే అంకురార్పణ జరిగిందని, ఇప్పుడు chandrababu ఆ క్రెడిట్ కొట్టేయాలని చూస్తున్నారంటూ విమర్శలకు దిగారు. అయితే ఆయన మాటలను నెటిజన్లు ఎగతాళి చేస్తున్నారు. ఎక్కడ గెలిచినా ఎక్కడ ఓడినా రాజకీయ నేత వ్యవహార శైలి కారణంగా చెబుతారు. 2024 ఎన్నికల్లో జనాలకు నచ్చకనే గుడివాడ అమర్నాథ్ని ఓడించారు అంటారు. అయితే తమ తప్పులను వెతుక్కోవడం, వాటిని సరిచేసుకోవడం నాయకుల లక్షణం. కానీ గుడివాడ అమర్నాథ్ మాత్రం ఓవరాక్షన్ చేస్తున్నారు. విజయం బరువు, ఓటమి పరువు, ఈ రెండింటికీ మధ్య తేడా తెలుసుకుంటేనే రాజకీయ నేతగా ఎదుగుతారు. మరి గెలిచినప్పుడు సమరోత్సాహం, ఓడినా అదే దూకుడు ఉంటే పనిచేస్తుందా అని కూడా అంటున్నారు. భీమిలి నియోజకవర్గంలో కాపులు, యాదవులతో పాటు మత్స్యకార కుటుంబాలు ఎక్కువ. క్షత్రియ సామాజిక వర్గ ఓటర్లు కూడా కీలకం. టూరిజం, రియల్ ఎస్టేట్, ఉన్నత విద్యా సంస్థలు, సాఫ్ట్వేర్ కంపెనీల వల్ల భీమిలి నియోజకవర్గం ఆర్థికంగా బలోపేతమైంది. ఈసారి గంటాపై పోటీ చేస్తే గుడివాడ అమర్నాథ్కి గెలుపు అవకాశాలు ఉంటాయా అని తర్జన భర్జన పడుతున్నారు. ఏది ఏమైనా గుడివాడ అమర్నాథ్కు 2029 కూడా పరీక్షా సమయమే అని చెప్పాలి. అవంతి రాజీనామాతో కకావికలంగా మారిన భీమిలిని చక్కదిద్దడం అమర్నాథ్కి కత్తిమీద సామే.